కేఎంఆర్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి మన అనంతపురంలోని గుత్తి రోడ్లో ఎస్ఎల్వి టవర్స్లో వీళ్ళైతే కనుక ఫర్నిచర్ని హోల్సేల్ అండ్ రీటైల్ అయితే కనుక అమ్ముతున్నారనమాట. అందులో భాగంగా ఇక్కడ 1 మంత్ సేవింగ్ స్కీమ్ అయితే ఉంది, దాని గురించి తెలుసుకుందాం. చలో, ఇక్కడ మీరు 1000 రూపాయలు కడితే కనుక ఇట్లా 6 నెలల వరకు కంతుల వారీగా మీరు 1000 రూపాయలు కట్టుకుంటూ వస్తే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనకి ఫస్ట్ మంత్లో ఒక ట్రాక్టరు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మనకి NS 125 బైకు, అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసి మనకు టీవీ xl100cc ఉంది కదా, అది ఇస్తారు. అంతేకాకుండా 100 మందికి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు అనమాట. ఈ మూడు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు నెక్స్ట్ కంతుకి ఎలిజిబుల్ అయితే కారు. కానీ ఇవి ఉంటాయి కదా ఈ 100 గిఫ్ట్లు, వీళ్ళైతే నెక్స్ట్ కంతుకి అయితే కనుక రావచ్చు అనమాట. ఈ స్కీమ్లో మనకి 4999 మందికి పైగా సభ్యత్వం ఉన్న వాళ్ళు అయితే ఉంటారనమాట. అందులో భాగంగా నెక్స్ట్ మంత్ 5వ తారీఖున ఫస్ట్ లక్కీ డ్రా అయితే కనుక ఓపెన్ చేస్తున్నారు. ట్రాక్టర్ కానీ, బైక్ కానీ, ఎక్సెల్ కానీ మీరైతే కనుక విన్ అవ్వచ్చు. 100 మందికి ఇక్కడున్న గిఫ్ట్లను కూడా పొందొచ్చు అనమాట. సో బటర్ఫ్లై సంబంధించి మిక్సీ ఉంది, ప్రెస్టేజ్ సంబంధించి రైస్ కుక్కర్ ఉంది, అలానే మనకు హోమ్ థియేటర్ కూడా ఉందన్నమాట. సో మీరు లేట్ చేయకండి, సెప్టెంబర్ 5వ తారీఖునే ఫస్ట్ లక్కీ డ్రా అయితే ఉంటుంది అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి వెంటనే డైరెక్ట్గా మీరు వచ్చేసేయండి. తక్కువ ప్రైస్లోనే మీరు మంచి గిఫ్ట్లు అయితే గెలవచ్చు. అంతేకాకుండా జాబ్ లేకుండా ఉన్న నిరుద్యోగులకు కూడా ఒక మంచి అవకాశం అయితే ఉంది.
నెలకు 15,000 చొప్పున 90,000 అయితే సంపాదించవచ్చు. అయితే 100 మందిని జాయిన్ చేయాల్సి ఉంటుంది.
సో మరి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కాబట్టి వెంటనే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఒకసారి ఫర్నిచర్ షాప్ కూడా చూడండి. ఇక్కడ మీకు చాలా ఫర్నిచర్ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు, తప్పకుండా ఫాలో చేయండి.